సభాధ్యక్షులు జిలకర శ్రీనివాస్ గారు, డాక్టర్ జిలకర శ్రీనివాస్ గారు, వేదికను అలంకరించిన పెద్దలు అందరికీ, గద్దర్ ఫౌండేషన్ ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా జైభీములు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ తెలంగాణకు ఉన్నటువంటి ఘనత ఏంటంటే, ఇక్కడ శాస్త్రీయ సంగీతానికి 7 స్వరాలే, కానీ తెలంగాణలో ఎవరిని తట్టినా కొన్ని వేల స్వరాలు నరనరాల పలుకుతుంటుంది. ఇది తెలంగాణ చేసుకున్నటువంటి మరి పుణ్యమో ఏంటో తెలీదు, భూమికే ఇది స్వరాల స్వర్గం అనిపిస్తుంది అన్నమాట. ఎటువంటి వేదిక మీద నేను మాట్లాడటం సబబు కాదేమో అనిపిస్తుంది. పృథ్వీ మాట్లాడాడు చాలా అద్భుతంగా. కానీ మీరు మాటలు పాటలు గతంలో బతికినంత కాలం గద్దరు ఆశయాలు రాజ్యాంగ లక్ష్యాలు నెరవేరవు. మీరు అంకెలు గానం చేయటం మొదలుపెట్టాలన్న సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. ఒక 2 నిమిషాలు కొన్ని విషయాలు మీకు మాట్లాడతాను. తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర జాతీయ ఆదాయం 16 లక్షల కోట్లు. ఇది ఒక్కొక్కడికి పంచితే ఒక్కొక్కడికి తలసరి సంవత్సరానికి 3,15,000 కోట్లు వస్తుంది, 15,000 రూపాయలు వస్తుంది. కానీ మీరు పాలకులు చేసి చెప్పేటటువంటి మాటలు వింటూ మురిసిపోతూ ఉంటే, ఒకప్పుడు తెలంగాణ రాకముందు 3 ఎకరాల భూమి అంటే అది 30,000 ఎకరం, 90,000 ఖరీదు. తెలంగాణ వచ్చిన తర్వాత అది ఎకరం 35 లక్షలైంది, 3 ఎకరాలు కోటి రూపాయలు ఖరీదయింది. అప్పుడు నినాదం పడిపోయింది, 10 లక్షలు దళిత బంధు వచ్చింది. ఆ 10 లక్షల దళిత బంధు వచ్చిన తర్వాత ప్రభుత్వం మారిపోయింది. ఇప్పుడు మనం బతికుండటమే మన ప్రగతి అన్నట్టుగా సన్న బియ్యం మనకు వరంగా మారింది. నిన్నగాక మన తెలంగాణ ప్రభుత్వం 1,15,00,000 కుటుంబాలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. అందులో 93 లక్షల కుటుంబాలకి రేషన్ కార్డులు అందించాము. ఫుడ్ సెక్యూరిటీలో భారతదేశానికి తెలంగాణ ఆదర్శమయ్యింది అని డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పెద్ద స్టేట్మెంట్ ఇస్తే హిందూ పేపర్లో తాటికాయంత అక్షరాలతో రాశారు.
1,15,00,000 కుటుంబాలలో 93 లక్షల కుటుంబాలు కేవలం 35 రూపాయలు కేజీ బియ్యానికి, 5 కేజీల బియ్యానికి ఒక మనిషి ఎదురు చూసేటటువంటి పనికి మాలిన ఆర్థిక వ్యవస్థను తయారు చేసినటువంటి ఈ ప్రభుత్వాలను క్షమిస్తూ వాటిని ఎంతో పొగుడుతూ మనం మాట్లాడుకుంటూ ఉన్నంతకాలం ఈ ప్రభుత్వాలకు గద్దరన్న ఘోష కానీ, భాష కానీ, స్వరం కానీ, ఆలోచన కానీ, ఆవేదన కానీ అర్థం కావు అన్న సంగతిని మనమందరం గుర్తించి అంకెల గానం చేయటం మొదలుపెట్టండి. ఆర్థిక వ్యవస్థను అర్థం చేసుకోండి. గద్దరన్న.